బ్రదర్, తెలంగాణ రాష్ట్రం కావాలనుకున్నప్పుడు పుట్టినాడు పుట్టినం, సచ్చినాడు సచ్చినామని కేసీఆర్ బయలుదేరిండు. ఇదే రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు తెలుసా? చంద్రబాబు కాళ్ళ దగ్గర కాళ్ళు ఒత్తుకుంటా కూర్చున్నాడు.
Hello hello hello
పుడితవకడి తత్త రెండు రాజనవర రాజన, ఎత్తర గులాబీ జెండ రాజనవర రాజన.
hello hello hello
పుడతవకడి సస్తే రెండు రాజన ఓ రాజన, ఎత్తుర గులాబీ జెండ రాజన ఓ రాజన.
గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, చుక్కపత్తు పడిసి రాంగా, సూర్యుడు ఎదురుంగ రాంగా, అట్టుపట్టు ముడుం పట్టు, అరే కాచబోసి కోసి పెట్టు, పల్లె పల్లె లల్లి పెట్టు రాజనవర రాజన.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న,
పల్లె పల్లె లల్లి పెడితే ఏం జరగాలి?
hello hello hello
గులాబీల జెండా పట్టు రాజనవర రాజన, పుడితవకడి తత్త రెండు రాజ.
రాజన ఓ రాజన, ఎత్తుర గులాబీ జెండ రాజన ఓ రాజన. పుడత ఒకటి సత్తె రెండు రాజన ఓ రాజన, ఎత్తుర గులాబీ జెండ రాజన ఓ రాజన.
హరే జెండాలన్నీ పైకెత్తాలి. హరే
hello hello hello
రైతు బంధులేనే లేదు,
గజ్జలో రాజన్న,
ఇచ్చిందా 15,000 రైతు బంధు? సప్పగా చెప్పొద్దే, ఎంత హుషారుండాలి నర్సాపూర్ అంటే. 500 బోనస్ వచ్చిందా? పెన్షన్ 4,000 వచ్చిందా? అగో రైతు బంధు లేనే లేదు, రైతు బంధు లేనే లేదు, 500 బోనస్ అంటూ బోగసు మాట చెప్పి అధికార పీఠమెక్కి.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
Hello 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 hello. ఇక్కడ ఈ లైట్స్కి సంబంధించిన వెహికల్ కొంచెం ముందుకెళ్ళాలండి. ఇక్కడ ఎల్ఈడికి లైట్స్ సంబంధించిన వెహికల్ కొంచెం ముందుకెళ్ళాలి.